పీపీపీ పీపీపీకి కేంద్ర ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చింది. అంటే ఆ పీపీపీని అమలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద షాకే ఇచ్చిందనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలకు సంబంధించి మన కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ మెడికల్ కళా కాలేజీలను ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టి నడిపించాలని చెప్పేసి ప్రయత్నాల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ పంపించింది. కేంద్ర ప్రభుత్వం పిడుగురాళ్ల మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం కుదరదు, చేయకూడదు అని చెప్పేసి తిరస్కరించింది. సో దెబ్బకి కూటమి ప్రభుత్వం కూడా వెనకడిగేసి ఇప్పుడు ప్రభుత్వ అధీనంలోనే నడిపించాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంది. పిడుగురాళ్ల మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయకుండా తిరస్కరించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు కృతజ్ఞతలు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన దానికి సంబంధించి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి తలొగ్గి కూటమి ప్రభుత్వం కూడా తమ అధీనంలోనే పిడుగురాళ్ల మెడికల్ కాలేజీలని నడిపిస్తామని చెప్పేసి చెప్పడం చాలా గొప్ప విషయం అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని కూడా కాసు మహేష్ రెడ్డి గారు పొగిడాడు. ఎందుకంటే స్వాగతించాల్సిన పని, ప్రజలకు మంచి చేసే ఎవరినైనా సరే స్వాగతించాలా, వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అనేసి కాసు మహేష్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా జాతీయ పాలసీలో భాగంగా పిడుగురాళ్ల, మచిలీపట్నం, పాడేరు మెడికల్ కాలేజీలను మంజూరు చేయడం జరిగింది. ఆనాడు పిడుగురాళ్ళకి మెడికల్ కాలేజీని తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పడం వల్ల, మాకు పిడుగురాళ్ళకి ఒక మెడికల్ కాలేజీ కావాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఆమోదం తెలిపి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాసు మహేష్ రెడ్డి గారి అభ్యర్థనకు పిడుగురాళ్ళకి మెడికల్ కాలేజ్ రావడం కూడా జరిగింది. సుమారు తొంభై శాతం వైద్యశాల పూర్తయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే. అదేవిధంగా అరవై శాతం మెడికల్ కాలేజ్ కూడా పూర్తయింది. అటువంటి దాన్ని ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టాలని చెప్పేసి ఏదైతే కూటమి ప్రభుత్వం అనుకున్నదో దానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. చాలా గొప్ప విషయం. ప్రైవేటీకరణ చేసేందుకు కేంద్రాన్ని స్టేట్ గవర్నమెంట్ కోరితే స్టేట్ కేంద్రాన్ని కోరితే స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి అప్రూవల్ ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా చెప్పింది దాన్ని అప్రూవల్. ఎందుకంటే ఆల్రెడీ మెడికల్ కాలేజీ తొంభై పర్సెంట్ అయిపోయింది, కాలేజీ నిర్మాణం కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం నిరాకరించింది. దాన్ని ప్రభుత్వ అధీనంలో నడిపించాలని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ తిరస్కరించడంతో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీ అదేవిధంగా వైద్యశాలను పూర్తి చేస్తామని చెప్పేసి మంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. దాన్ని కూడా మనం అభినందించాల్సిన అవసరం కూడా ఉంది. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా సరే మెడికల్ కాలేజీలని మెడికల్ కాలేజీలను అదేవిధంగా కళాశాలను ప్రభుత్వ అధీనంలో నడిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నారు. దానిలో భాగంగా దీన్ని మాత్రం మనం కూటమి ప్రభుత్వాన్ని అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ని మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా గత ఏడాది జూన్ మాసానికి వంద పడకల హాస్పిటల్ నిర్మాణం పూర్తయింది. ఈ ఏడాదిన్నర కాలంలో వైద్యశాలకు సిబ్బందిని నియమించి వైద్య పరికరాలను ఏర్పాటు చేసినట్లయితే ఎంతో బాగుండేది. ప్రజలకు ఎంతో ఎంతో మేలు జరిగేది. ప్రజలకు ప్రభుత్వం పరంగా ఉచిత వైద్య ఉచిత వైద్యం అదేవిధంగా ఉచిత వైద్య సేవలు కూడా అందేటివి. మన విద్యార్థులకి మెడికల్ సీట్లు కూడా దొరికేవి. అలాంటిది ఒక సంవత్సరం డిలే చేయడం వల్ల చాలా నష్టపోయాం. ఇప్పటికైనా సరే ఆ వైద్య విద్యార్థులకు వైద్య సీట్లను అందుబాటులోకి తీసుకొచ్చి ఆ మెడికల్ కాలేజీలని నడిపిస్తే, ప్రభుత్వ అధీనంలో నడిపిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి కాసు మహేష్ రెడ్డి గారు కూడా చెప్పడం.